నమస్తే అండి, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ rajampeta నుండి athiralaకు బయలుదేరుతున్నాము. శ్రీ కామాక్షి త్రేత్రేశ్వర స్వామి వారి మహా maha sivaratri బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి స్టార్టింగ్, అంటే పదకొండవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు, పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు బుధవారం నుండి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం వరకు hatyarala గ్రామం నందు శ్రీ కామాక్షి త్రేత్రేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పోతే ముఖ్యమైన రోజులుగా ఏంటంటే పదహైదు, పదహారు, పదిహేడు. పదహైదవ తేదీ ఆదివారం maha sivaratri, పదహారవ తేదీ సోమవారం కళ్యాణోత్సవం, పదిహేడవ తేదీ మంగళవారం బ్రహ్మో బ్రహ్మరథము. ఓకే, ఏది ఏమైనా బ్రహ్మోత్సవాలు ఈ తొమ్మిది రోజులు అంటే నవర నవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, నవరాత్రి బ్రహ్మోత్సవాలు. సో మనం బయలుదేరే ముందు ఒక చిన్న మూడు ముక్కల్లో ఒక స్టోరీ చెప్పుకుందాం. ఎందుకంటే పుణ్యక్షేత్రమైనటువంటి ఈ స్థలాన్ని గురించి మనం జస్ట్ తెలియాలి కదా. అయితే హిందూ పురాణాల ప్రకారం పురాణ పురుషులలో ప్రధానంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. సో వీళ్ళను త్రిమూర్తులు అంటారు. విష్ణు మహేశ్వరుల యొక్క కలయికలో ఏర్పడ్డ ఈ యొక్క బహుదా నది పుణ్యక్షేత్రం hatyarala. దీనికి కారణం ఇక్కడ బహుదా నది ఉండుటయే. మరీ ముఖ్యంగా ఈ నదిలో స్నానం ఆచరించిన పరశురాముల వారు పాప పరిహారం చేసుకోవటం జరుగుతుంది. అది ఏ విధంగా అనేది, తండ్రి మాటపై తల్లిని నరికిన బ్రహ్మ హత్య పాతకం మహాపాపం మూటగట్టుకున్నటువంటి పరశురాముల వారు ప్రపంచమంతా తిరుగుతూ పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ చివరకు బహుదా నది అయినటువంటి అయినటువంటి ఈ hatyarala నందు స్నానం ఆచరించిన చేత అతని పాప పరిహారం జరిగినది. ఈ కారణంగా ఇక్కడ పరశురాముల వారు కొన్ని ఏళ్లు తపస్సు చేసి మన శివయ్యను, అంటే ఈ త్రేత్రేశ్వరునిగా కొలువైన శివయ్యను ప్రత్యక్ష దర్శనం చేసుకోవడం వల్ల పుణ్యక్షేత్రంగా పరిణమిల్లినది. అప్పటి నుండి ఇప్పటి వరకు బ్రహ్మోత్సవాలు శివరాత్రి నాడు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో భాగంగానే ఈరోజు చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా వ్యాపారస్తులు కూడా ఈ పదకొండు రోజుల్లో ముఖ్యమైన మూడు రోజుల్లో వ్యాపారాలు జరుపుకుంటూ సందడిగా ఉంటుంది. సో ఇక్కడ ప్రత్యేకంగా చెరుకు రసాలు చెరుకు రసాలు చెరుకు గడలు అమ్మడం అనేది సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటిది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు సుమారు నాకు తెలిసి చిన్నప్పటి నుంచి చూస్తానండి. ఇది మొన్నటికి అంటే నిన్నటి నిన్నటికి ఇది దీన్ని నరికేశారు. ఇక్కడ కర్మ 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 పరిహారం అంతా జరుగు జరిపిస్తూ ఉంటారు ఇదే చెట్టు దగ్గర. చాలా వరకు చూశాను. సో ఇప్పుడు అది లేదు. సో మళ్ళీ దాంట్లో మొలక మొలక రావాలని ఆ పరమేశ్వరుడు దీవించాలని కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఈ బ్రహ్మోత్సవాల్లో మనమందరం పాలు పంచుకుందాం. om namah sivaya, om namah sivaya, హర హర మహాదేవ శంభో శంకర. బహుదా నదిలో స్నానం ఆచరించి మనం మనం ఇప్పటిదాకా చేసుకున్నటువంటి పాప పరిహారం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి friends. Please share me friends, please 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 please. ఇంతదాకా మీరు చూసిన వీడియోలన్నీ వస్తున్నటువంటి దారిలో కొత్త రోడ్డు కొత్త రోడ్లు వేశారు, అన్ని వసతులు కల్పించారు. భక్తులకు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి బస్సులు బస్సుల ఏర్పాటు కూడా జరిగినది. Okay friends, like, share, comment and subscribe. Please support ఇవ్వండి friends. Thank you very much. Om namah Shivaya.